Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను మీకు దోసకాయ టమాటా కర్రీ చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఒక అరకిలో దోసకాయని శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పావు కిలో టమాటాలని, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయ టమాటా కర్రీ తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ తాలింపులో ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా కొద్దిగా మగ్గిందండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉప్పు వేయటం వల్ల కొద్దిగా వాటర్ వచ్చిందండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దోసకాయ గింజలు కొన్ని చేదు వస్తాయండి, ఆ చేదు చూసి వేసుకోండి, లేకపోతే కూర మొత్తం కూడా చేదు అయిపోద్ది. దోసకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి, మీరు తినగలిగినంత కారం వేసుకోండి. ఈ కారం అంతా కూరలో కలిసే వరకు కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి, స్టవ్ కట్టేసుకోవాలి. దోసకాయ టమాటా కూర రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.